Hi everyone, welcome back to my channel Telugu Home Foods and welcome back to one more video. ఈ వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ముంత మసాలాని ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ముంత మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బేషన్ని తీసుకొని అందులోకి మరమరాలని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, ఒక 2 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పులుపు కోసం మామిడికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత ఇందులోకి నానబెట్టి ఉడకపెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బంగాళదుంపని బాయిల్ చేసి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఫైనల్గా కారం వేసుకోవాలి. కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ ముంత మసాలాలో మనం నిమ్మరసం బదులు మామిడికాయను వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే శనగలు బంగాళదుంపల్ని కూడా వేసాం కాబట్టి ఈ మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్స్ అనే యూట్యూబ్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. అలానే యూట్యూబ్లో సపోర్ట్ చేసినట్టు ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.